నమస్తే ఫ్రెండ్స్, మంచు మోహన్ బాబు ఇంట్లో గొడవలకి కారణం ఇంట్లో పని మనిషి చెప్పినటువంటి వివరాలను బట్టి ఇన్ని రోజులు మనకి మంచు మనోజ్కి మోహన్ బాబుకి మధ్య గొడవలు, ఆస్తులకి సంబంధించిన వాటాలు ఇవ్వట్లేదు, శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి వాటాలు, ఆస్తులకు సంబంధించిన హక్కులు తనకు రావట్లేదని చెప్పి మనోజ్ గొడవ చేయడంతో అది నచ్చనటువంటి మోహన్ బాబు మనోజ్ మీద దాడికి పురమాయించాడని చెప్పి ఇది 2-3 రోజులుగా మనం వింటా ఉన్నాం. కానీ పని మనిషి చెప్పినటువంటి సమాచారం ఆధారంగా ఈ మొత్తం వివాదం అంతటికీ కారణం మౌనికారెడ్డిగా తెలుస్తోంది. పని మనిషి చెప్పిన మాటలు ప్రస్తుతం వైరల్ కూడా అవుతున్నాయి. మౌనికారెడ్డితో మనోజ్ వివాహం జరిగింది. అప్పటి నుంచి కూడా మోహన్ బాబు మనోజ్ ఫ్యామిలీని కొంత దూరం పెడుతూ వస్తున్నారు. ఎందుకంటే మౌనికారెడ్డితో manchu manoj వివాహం జరగటం అసలు ఇష్టం లేదు. ఆ వివాహం సందర్భంలో కూడా మోహన్ బాబు ఎక్కడా కనిపించలేదు. మంచు లక్ష్మియే అక్కడ దగ్గరుండి వివాహం ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి వివాదాలకు కారణం ఏంటి అంటే, manchu manoj తన భార్య మౌనికారెడ్డితో ఆస్తులకు సంబంధించి తనకు రావాల్సినటువంటి హక్కులకు సంబంధించి గత కొన్ని పర్యాయాలుగా మాట్లాడుతూ ఉన్నారు. చర్చలు జరుగుతూ ఉన్నాయి, వివాదాలు కొన్ని జరుగుతూనే ఉన్నాయి. గతంలో కూడా manchu vishnu మనోజ్తో గొడవ పడటం, ఇంటికి వచ్చి ఏ విధంగా గొడవ చేస్తున్నాడో చూసారా, ఇంటికి వచ్చి ఏ విధంగా భౌతిక దాడులకు పాల్పడుతున్నాడో చూసారా అని చెప్పి manchu manoj వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టిన పరిస్థితి కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు ఇంత పెద్దది కావడానికి కారణం వేరే ఉంది అని చెప్పి చర్చ జరుగుతూ ఉంది. పని మనిషి ఇచ్చినటువంటి ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ ఆధారంగా బయట ప్రపంచానికి తెలిసిన విషయం ఏంటంటే, మౌనికారెడ్డికి ఆల్రెడీ అంతకుముందే వివాహం అయింది. మనోజ్తో రెండో వివాహం జరిగింది. మొదటి వివాహంతో సంతానం ఉంది, ధైర్యరెడ్డి బాబు ఉన్నాడు. ఇప్పుడు మంచు మనోజ్తో ఆడపిల్ల సంతానం కూడా ఉంది. అయితే ధైర్యరెడ్డితో కలిసి మోహన్ బాబు ఇంటికి వెళ్ళినప్పుడు మంచు ఫ్యామిలీకి సంబంధించినటువంటి వారసుడే ఇతను కూడా, మంచు ఫ్యామిలీలో వారసుడిగా మీరు స్వీకరించాలి, మీ మనవడుగా ధైర్యరెడ్డిని కూడా మీరు స్వీకరించాలి, మీరు యాక్సెప్ట్ చేయాలన్నప్పుడు యాక్చువల్గా మౌనికారెడ్డితో వివాహమే మోహన్ బాబుకి ఇష్టం లేదు. మౌనికారెడ్డి తన ఇంట్లో ఉండటమే మోహన్ బాబుకి ఇష్టం లేదు. ఇప్పుడు మొదటి వివాహంలో ఎవరికో పుట్టినటువంటి సంతాన్ని తీసుకొచ్చి మంచు వారసుడు నా మనవడు అని చెప్పి మనోజ్ చెప్పడంతో ఇక జీర్ణించుకోలేని పరిస్థితి మోహన్ బాబు ఉంది. దీన్ని 1% కూడా యాక్సెప్ట్ చేయని పరిస్థితి మోహన్ బాబు సైడ్ నుంచి ఉంది. సో కొంత ఆగ్రహానికి అది కూడా కారణంగా కనిపిస్తుంది. పనిలో పనిగా ఈ ఆస్తులకు సంబంధించిన వివాదాలు రాజేయటం, విద్యానికేతన్ విద్యా సంస్థలకు సంబంధించిన ఆస్తులు నీకు 1% కూడా రాదు, మొదటి నుంచి ఆ పర్యవేక్షణ మొత్తం మంచు విష్ణుబాబే చూసుకుంటున్నాడు కాబట్టి నీకు విద్యా సంస్థలు అడిగే హక్కు కానీ అర్హత కానీ లేదు అని చెప్పి మోహన్ బాబు చెప్పడంతో గొడవ కొంత పెద్దదని చెప్పాలి. మౌనిక రెడ్డి ఇష్యూ ఒకటి, మౌనిక రెడ్డి పుట్టినటువంటి సంతాన విషయంలో యాక్సెప్ట్ చేయలేకపోవడం ఒకటి, ఇప్పుడు శ్రీ విద్యానికేతన్ ఆస్తులకు సంబంధించినటువంటి వివాదం. ఎందుకంటే ఈ విద్యా సంస్థలకు సంబంధించిన ఆస్తులు నీకు 1% కూడా రాదు అని చెప్పినప్పుడు ఆ విద్యా సంస్థలో జరుగుతున్నటువంటి ఈ అవకతవకలు కావచ్చు, చూపిస్తున్నటువంటి నిర్లక్ష్యం కావచ్చు, పర్యవేక్షణ లోపం కావచ్చు, అక్కడ విద్యార్థులు మౌలిక సదుపాయాలు లేకపోవడం కావచ్చు, టీచర్లు పడుతున్నటువంటి అవస్థలు కావచ్చు, ఇవన్నీ క్వశ్చన్ చేయడంతో మోహన్ బాబుకి కోపం మరింతగా ఎక్కువై భౌతిక దాడి వరకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. మరొకవైపు జల్పల్లిలో మోహన్ బాబు నివాసంలో కూడా 4 నెలల క్రితమే వెళ్ళగొట్టారు మోహన్ బాబు. తర్వాత బయట ఎక్కడో ఉంటున్నారు manchu manoj తన ఫ్యామిలీతో కలిసి. ఇక ఆస్తులను ఏదో ఒకటి తేల్చుకోవాలని చెప్పి manchu manoj 2-3 రోజులుగా ఫోన్లు చేస్తూ ఉన్నారు. సరే ఒకసారి మాట్లాడుకుందాం రండి అని చెప్పి మంచు మోహన్ బాబు పిలవటంతో గొడవ కొంత పెద్దదైంది. ఒకవైపు ఫ్యామిలీని యాక్సెప్ట్ చేయట్లేదు, మరొక వైపు ఈ ఆస్తులకు సంబంధించి ముఖ్యంగా స్కూల్కి సంబంధించిన వివాదం కొంచెం పెద్దది కావడంతో ఈ గొడవ అంతా జరిగినట్టుగా తెలుస్తోంది. విష్ణు కూడా దుబాయ్లో ఉండి హుటాహుటిన ఇంత గొడవలు జరిగింది, దాడులకు పాల్పడే పరిస్థితి ఉంది కాబట్టి సెటరేట్ చేసే ఉద్దేశంతో తను దుబాయ్ నుంచి భారతదేశానికి వచ్చేటప్పుడు కూడా 40 మంది బౌన్సర్స్ను ఇంటి దగ్గర పెట్టారు. ఎందుకంటే ఇది ఎక్కడ గొడవ పెద్దగా అయిపోతుంది, ఎక్కడ మళ్ళీ దాడులకు దిగే పరిస్థితి ఉంటుందని చెప్పి manchu vishnu mohan babu సైడ్ ఉండి 40 మంది బౌన్సర్లు కూడా పెట్టారు. ఇంతకుముందు ఈరోజు ఉదయమే manchu manoj కూడా మీడియాతో మాట్లాడారు. నేను డబ్బు కోసమో లేకపోతే ఇంకోటి కోసం కాదు, నా ఫ్యామిలీని కాపాడుకునే విషయంలో, నా పిల్లలకి రక్షణ కల్పించే విషయంలో నేను తండ్రిగా ఒక మగాడిగా ఉన్నాను. నేను లేని సమయంలో ఇంట్లోకి వచ్చి నా ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నారు, గొడవ చేస్తూ ఉన్నారు, వాళ్ళని బెదిరిస్తూ ఉన్నారు, ఇది పద్ధతి కాదు. తండ్రి మోహన్ బాబు పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు కూడా ఏకపక్షంగా తండ్రి వైపే నిలబడ్డారు, నా సెక్యూరిటీని, నా మనుషుల్ని బయటకు పంపించేస్తున్నారు, ఇదేం పద్ధతి అని చెప్పి ఆయన క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో నా సమస్యని పరిష్కరించండి అని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా manchu manoj విన్నవించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదేమైనప్పటికీ సన్నిహితులతో, ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొంతమంది అనుకూలమైనటువంటి వ్యక్తులతో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ వివాదానికి ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టాలి. ఇండస్ట్రీలో కావచ్చు, బయట కావచ్చు, ఒక ప్రముఖమైన కుటుంబం, మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న కుటుంబం, క్రమశిక్షణ కలిగిన కుటుంబంగా ఇన్ని రోజులు పేరుంది. ఇట్లా రోడ్డు మీద పడి అన్నదమ్ములు కొట్లాడుకోవటం, తండ్రి కొడుకు కొట్లాడుకోవటం మంచి పద్ధతి కాదు. మీరు ఆల్రెడీ పెళ్లి జరిగిపోయింది మంచు మనోజ్కి మౌనిక రెడ్డికి, ఆల్రెడీ వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో అంతకుముందు పుట్టిన సంతానమైనా సరే ఇప్పుడు మంచి ఫ్యామిలీతో కలవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి యాక్సెప్ట్ చేయండి అని చెప్పి కొంతమంది పెద్దలు కూడా మోహన్ బాబుకి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనప్పటికీ ఈ వివాదం ఇప్పట్లో ఫుల్ స్టాప్ పడేలా అయితే కనిపించట్లేదు. ఎంతవరకైనా నేను ముందుకే పోతా నా ఫ్యామిలీ కోసం అని చెప్పి manchu manoj చెప్తున్నటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ ఏం జరగబోతుందో చూడాలి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.